శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఉప్పుతో ఇవి రెండు కలిపి చిన్న పని చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి ఎంత మొండివారైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మనం ప్రేమించిన వాళ్ళు మన పక్కనే ఉంటే మన ప్రపంచాన్ని మర్చిపోతాం. కానీ కొన్ని సందర్భాలు ఏంటంటే అనుకోని కారణాల వల్ల, అసలు ఊహించిన గొడవల వల్ల ఏం జరుగుతుందో తెలియకుండా కొన్ని కొన్నిసార్లు అంటే ప్రేమించిన వారితోటే ఇద్దరి మధ్య కూడా దూరం అనేది వస్తుంది. అంటే కలుసుకోలేకపోవడం, మాట్లాడలేకపోవడం, ఒక మెసేజ్ చేసినా కూడా చూడకపోవడం. అలాంటి వాళ్ళ కోసం మన ఉప్పుతో ఈ రెండు వేసి చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఎడబాటును తీసేసి మీ ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికి, జీవితంలో మీ ఇద్దరు ఎప్పుడు కూడా ఇంకా విడిపోవాలన్న ఆలోచన కూడా రాకుండా చేయడానికి ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రేమతో గొడవపడి దూరం అయిపోయినవన్నీ కూడా ఇలాంటి పరిహారంతో ఖచ్చితంగా మీ దగ్గరికి తీసుకోవచ్చు. ఏం లేదండి, సింపుల్గా ఈ పరిహారం మీరు ఇంట్లోనే మట్టి మూకుడు అందులో ఉంటే చాలండి. మట్టి అంటే ప్రమిదైనా మట్టి మూకుడైనా సరే, చిన్న ప్రమిది ఉన్నా సరే పర్వాలేదు. లేకపోతే రాగి ప్లేట్లు కానీ గాజు బౌలు కానీ అయినా సరే చేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. అంతేగాని స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఈ పరిహారానికి అస్సలు వాడకూడదు. ఈ పరిహారం వచ్చేటప్పటికి మనకి మంగళవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో చేసుకోవాలి. ఈ 3 రోజుల్లో ఏ సమయం కుదిరితే ఆ సమయంలో చేసుకోండి. ఎందుకంటే పూజతో పని లేదు. ఈ మూట అంటే ఈ మూకుల్లో, మట్టి మూకుల్లో చేసుకుంటే మనకేంటంటే ఇంకా ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా తీసుకొని మీరు కల్లుప్పును తీసుకోవాలి. రాళ్ళుప్పు అంటారు కదా, ఇలా ఉప్పును తీసుకొని పరిహారానికి ముందుగా కావాల్సింది ఉప్పు, తర్వాత ఆవాలు. నెక్స్ట్ మనకు కావాల్సింది నల్ల ఆవాలు. పసుపు ఆవాలు కనుక అందుబాటులో ఉంటే పసుపు ఆవాలైనా సరే తీసుకోండి, నల్ల ఆవాలైనా సరే పర్వాలేదు. అయితే పసుపు ఆవాలనేవి దోషాలు తీసేయడానికి బాగా పనిచేస్తాయి. దీంతో మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. కొంతమందికి లేట్ అవుతుంది, మరి కొంతమందికి రిజల్ట్ తొందరగా వస్తుంది. ఆదివారం మాత్రం తొందరగా రిజల్ట్ వస్తుంది, వీలైతే చేసుకోండి. తర్వాత మూడోది పసుపును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఆ మట్టి మూకుల్లో ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల రాళ్ళుప్పును తీసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోండి. దాంట్లో కొంచెం ఒక పసుపు తీసుకుంటే సరిపోతుంది. అలా 3 వేసుకున్న తర్వాత మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా మీరు ప్రేమించిన వాళ్ళు మా దగ్గరికి రావాలి, తెలిసి తెలియని వాళ్ళు అంటే రకరకాల కారణాల వల్ల మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది, మేము కలవాలి అనుకుంటున్నాం చెప్పి ఆ ప్రమిదను మీ చేతిలో పట్టుకుని 2-3 కోరికలు కోరొద్దండి. ఇద్దరు ముగ్గురు ఊహించుకోవద్దు. ఒక్కరి కోసం మాత్రమే ఇలా మీ చేతిలో పెట్టుకుని మీ సంకల్పాన్ని చెప్పుకొని మీ ఇంట్లో వాళ్ళు ఎవరు చూసినా పర్వాలేదు, ఇంకా పలానా కోసం పలానా కోసం అంటే వాళ్ళ కోసం ఇలా చెప్పకుండా చేస్తే చాలు. మీరేం చేస్తారంటే నైట్ పడుకునేటప్పుడు దీన్ని మీ బెడ్రూమ్లో కానీ లేదంటే మీ తల కింద కానీ మంచం కింద కానీ పెట్టుకుని పడుకోండి. లేదా మంచం కింద లేదంటే బెడ్రూమ్లో ఏదో ఒక మూలన పెట్టుకోండి. మేము కలవాలని చెప్పి పెట్టేసుకొని దీన్ని ఒక నైట్ మీరు ఇంట్లో ఉంచుకొని ఇంకా తెల్లవారిందంటే నిద్ర లేవంగానే లేచిన వెంటనే స్నానం చేయాల్సిన పని లేదు. నిద్ర లేచిన వెంటనే ఇక మీరు దీన్ని తీసుకుని వెళ్ళి ఏదైనా పారే నీళ్ళు కానీ లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోట కానీ మీరు వేసేయండి. ఇలా పారే నీళ్ళలో వేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో వేసేటటువంటి ఆవాలు, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా మీ ఇద్దరిని విడదీయాలని చూసినా సరే, వాళ్ళ కళ్ళు పడినా సరే అలాంటి దిష్టి ప్రభావం అంతా కూడా పోతుంది. దిష్టిలాగా తీయడానికి అంటే జనాల యొక్క ఏడుపును తీసేయడానికి ఇవి బాగా పనికొస్తాయి. ఇవి నెగిటివ్ శక్తి కారణంతో శక్తి యొక్క దోషాలు తీసేయడానికి పసుపు ఇవన్నీ బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా చేయండి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఈ మూడు కూడా మనకి వంటగదిలో దొరికేటటువంటి వస్తువులు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. చాలా సింపుల్గా తీసుకోండి. ఈ 3 రోజుల్లో చేసుకోండి. మంగళవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు కూడా చేసుకోండి. మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.